నమస్తే, welcome to HBN TV. 20 మంది నిషేధిత CPM మావోయిస్టు పార్టీ, 8 మంది మావోయిస్టు సభ్యులను అరెస్టు చేసిన ములుగు జిల్లా పోలీసులు. ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ఎదుట లొంగిపోయిన 8 మంది మావోయిస్టులు. లొంగిపోయిన మావోయిస్టులకు 25,000 రూపాయల చెక్కును అందించిన ఎస్పీ. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్ అందిస్తాడు. హబీబ్, చెప్పండి.
ములుగు జిల్లాలో మావోయిస్టులకు గట్టి ఎదురుదెబ్బ అని చెప్పారు. ఆపరేషన్ కగార్ పేరుతో కర్రెగుట్టలో కేంద్ర బలగాలు జరిపిన దాడుల్లో మావోయిస్టులకు భారీ ఎదురుదెబ్బ అని చెప్పవచ్చు. ఎందుకంటే ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ ముందు 8 మంది మావోయిస్టులు లొంగిపోయారు. మరో పోలీసులు తనిఖీలో భాగంగా 20 మంది అరెస్టు అయ్యారు. వారి నుండి మందుగుండు సామాగ్రి, ఆయుధాలు స్వాధీనం చేసుకున్నారు. ములుగు జిల్లా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ పోరుకన్నా ఊరు మిన్న గట్టి సత్ఫలితాలు ఇస్తుందని ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ అన్నారు. ఎందుకంటే ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలవాలని ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ పిలుపునిచ్చారు. అజ్ఞాతంలో ఉన్న ఏమి సాధిస్తారు, చావు తప్ప. మీరు లొంగి బాట వైపు జనజీవన స్రవంతిలో కలవండి. మీ మీద ఏం రివార్డు ఉన్నా 24 గంటల్లో మీ అకౌంట్లో వేస్తాము. మరియు అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు లొంగిపోతే వారి రివార్డు 24 గంటల్లో వారి అకౌంట్లో జమ చేసి వారికి పునరావాసం కూడా అందిస్తామని చెప్పారు. అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా ములుగు జిల్లా ఎస్పీ శబరీష్ అన్నారు.
కర్రెగుట్ట ఫారెస్ట్ ఏరియా అనేది ములుగు జిల్లాలో వెంకటాపురం, పేరూరు, వాజేడు పిఎస్ లిమిట్స్లో కొంత భాగం ఉంటే, మేజర్ పార్ట్ అనేది బీజాపూర్ జిల్లా ఊసూరు అండ్ ఎల్మిడి పిఎస్ లిమిట్స్లో ఉంది. ఈ కర్రెగుట్ట హిల్లాక్స్లో CPM మావోయిస్ట్ వాళ్ళు వారి పార్టీ కోసం గెరిల్లా బేస్గా మార్చుకోవాలని ఐఈడీస్ ప్లాన్ చేసినట్టు, ఆదివాసీలు కానీ ఎవరు కూడా కర్రెగుట్టల వైపు రావద్దు అని హెచ్చరికలు జారీ చేస్తూ ఏప్రిల్ 8 రోజు ఈ సంవత్సరం ఒక ప్రెస్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. బీజాపూర్ జిల్లాలో జరుగుతున్న అనేక చట్ట వ్యతిరేక పనుల్లో పాల్గొంటున్నారు మావోయిస్టులు అని Chhattisgarh police and CRPF police large scale search operations కూడా రీసెంట్గా కూడా చేశారు. In view of this ongoing operations, కర్రెగుట్టలో shelter తీసుకుంటున్న మావోయిస్టులో పనిచేస్తున్న వేరియస్ క్యాడర్స్ చిన్న చిన్న గ్రూప్గా డివైడ్ అయ్యి వేరియస్ లొకేషన్స్కి ఎస్కేప్ అవుతున్నట్టు మాకు కూడా సమాచారం అందింది. మావోయిస్టులు ఎవరు కూడా ములుగు జిల్లాలో రాకుండా చూసుకోవాలని Mulugu district police and all our officers, we have strengthened our intelligence system, surveillance system, and we have taken all the necessary measures to prevent them from entering into Mulugu district. So దాంట్లో భాగంగానే నిన్న మధ్యాహ్నం 16th రోజు వెంకటాపురం పిఎస్లో పాలెం ప్రాజెక్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆరుగురు CPM మావోయిస్ట్ క్యాడర్ని పట్టుకోవడం జరిగింది. వారి డీటెయిల్స్కి వెళ్తే కుంజం లక్క బెటాలియన్లో పనిచేస్తాడు. ఈయన deputy commander, ACM rank. Marigala Sumathi, Kalimela LOS commander, ACM rank. Madakam Kosi, 10th platoon party member. Podiyam Jogi, South Bastar party member. Madavi Seema, battalion second company A section party member. Musaki Ranju, Usur LOS party member. అదేవిధంగా ఈరోజు 17th రోజు మార్నింగ్ అవర్స్లో మురుమురు ఫారెస్ట్ ఏరియాలో వాజేడు పిఎస్ లిమిట్స్లో ఇంకా ఏడుగురు CPI మావోయిస్ట్ క్యాడర్స్ని పట్టుకోవడం జరిగింది. వారి వివరాలకి వెళ్తే ఒకరు కట్టం భీమా, second CRC second platoon B section commander, DVCM rank. Sodi Ungi, Ganguluru area committee. ఏడుగురు CPI మావోయిస్ట్ క్యాడర్ని పట్టుకోవడం జరిగింది. వారి వివరాలకి వెళ్తే ఒకటి కట్టం జోగా, first company A section deputy commander, ACM rank. Punem Bheeme, second company B section party member. Noopa Gangi, second company B section party member. Hemala Sunny, first platoon section A party member. Uike Masa, battalion head quarter company A section party member. Podiyam Lakka, first company A section party member. Undam Somdu, head quarter company party member, A section. వీళ్ళందరూ కూడా చాలా సంవత్సరాల నుంచి CPM మావోయిస్ట్ క్యాడర్లో, CPM మావోయిస్ట్ పార్టీలో పని.